Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మన వీడియోలో nandigama Teja DVR కాలేజ్లో జరిగిన సంక్రాంతి సంబరాలు అయితే చూసేద్దామండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. bhogimantalu, gangireddu, అలాగే పిల్లలకు ముగ్గులు పోటీలు అయితే పెట్టారనమాట. మన హిందూ సాంప్రదాయంలో ముగ్గులకు ఎంతో ప్రాధాన్యం ఉంది కదండి. ముగ్గులు వేయడానికి చారిత్రక సంబంధం కూడా ఉందండి. ముందైతే మనం gangireddu సంబరాలు అయితే చూసేద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ కమ్మడేస్తాను. ఇది ఒక పెళ్లి పానుపు అనమాట. మన ఎద్దు రాముడు వయ్యా మన కమ్మడి చుట్టూ తిరిగి ఎద్దు కూడా ఆటకెళ్ళిపోయాడు అనమాట. వయ్యా నేను అడిగితో పెళ్లి పానుపు, ఈ కమ్మడి వేసేది నేను, వయ్యా చూసేది నువ్వు, సొరాబాడేది మనవడు, చూసేది చిన్న పెద్ద జనం. వయ్యా నోరు లేని ఆమోతే ఓ అగ్గరాముడు ఆకలి అవుతుంది మేత పెట్టవందు, ఆ దోప అవుతుంది నీళ్ళు పడవద్దు, ఎండ కొడుతుంది చెట్టు కింద కట్టేవందు, దానికి కమ్మడి వేస్తాను. ఈ కమ్మడి చూడు తిరిగి మా చూసే చిన్న పెద్ద పిల్లగాలు ఎలా చదువుకున్నారు అలా నెల్లూరు జంగం బసవయ్య గారు, జంగం వర్ధమ్మ గారి కాడ వయ్యా ఇడి ముక్కులు ఇడిచేవాళ్ళు పత్ర పోసుకొని 3 నెలల అయ్యా 3 సంవత్సరాలు 3 నెలలు నేర్చుకున్న ఆట. వయ్యా చూసే చిన్న పెద్ద చూడగా నేను ఇక్కడ కమ్మడేస్తాను. కమ్మడి చూడు తిరిగి ఒక్కొక్క కోడి పుంజుందా, అక్కడ కోడి పుంజు కాడి పోయి రావాలి కూడా. పాడు పాడు. అంకరాడు బాగుంది.
అయ్యా ఎక్కడ పోతుంది, దొడ్డల్లో మేతకెళ్తుంది, గాబుల్లో కుర్తి కలుగుతుంది. ఓ రావుడా, గాబుల్లో కుర్తుకు కానీ దొడ్డల్లో మేతకు కానీ అలాగెళ్ళిన ఎత్తన్నావే. ఓ రాముడు, అలాగెళ్ళి వెళ్ళింది ఎత్తు కాదు. అయ్యా నెల్లూరు జంగం బసవయ్య గారి కాడా, జంగం వరదమ్మ గారి కాడా ఎలా నేర్చుకుందంటే అలాగే వెళ్ళిపోయింది చూసావా? ఓ రాముడు, ఇందాకేసిందే కమ్మడు ఇదేనా? అయ్యో ఆ కమ్మల్లో ఏదో మ్యాజిక్ ఉంది ఆ పిల్లగా. అరే ఆ కమ్మడు వేసి మాయ చేస్తున్నాడు, ఈ కమ్మడు కాదు. ఓ రాముడు, దీనికి అయ్యా ఈ కమ్మడు కాదు కానీ నేను చుట్టుకోను. ఎక్కడ రాముడు, నేను ఈ కమ్మడు వేస్తాను. ఓ రాముడా, నేను ఈ కమ్మడు వేస్తాను. ఇందాక వేసిందా కమ్మడి ఎర్రది కదా. ఓ రాముడు, ఏ పచ్చ కమ్మడు వేస్తాను. మన ఎత్తు కూడా సరాసరిగా ఓయా ఎలా చదువుకుని ఎత్తనావే నీ సినిమాలో పుష్ప పుష్ప సినిమా పాట పాడుకో. ఓ రాముడా, శ్రీవల్లి శ్రీవల్లి పాట పాడుకో. ఓయా కమ్మడు కూడా పట్టుకోవాలి వచ్చి. ఆ వయ్యా ఎలాంటి వాడు పారిపోయేది? మా స్కూళ్ళు చల్లగా ఉన్నాయి, మా సారి గారు చల్లగా ఉన్నారు, చూసే పిల్లగాళ్ళందరూ మంచిగా చదువుకుంటున్నారు అని ఏడతాడు చూసావా? అలా చదువురారు పోతాడు పారిపోవాలన్నమాట. చూసే మన ఆపద కాదు. ఇక్కడ కమ్మడు వేస్తాను, కమ్మడు కూడా పట్టుకోవాలని ఎత్తు కూడా వచ్చి పట్టుగా పాట పట్టుకోగా. దాటింది దాటింది కమ్మడు దాటిందారే. కమ్మడు పట్టుకుందా? నాకు ఇవాళప్పుడు కలగాలి పడవరా. సాయంత్రం 3 అయిందనుకో గోడ చాటు మీద చేయడం పసక పసక కనపడుతుంది, తాడ చాటు మీద చేయడం తాడ కనపడతాడు. ఆయన తాగుపోతాను నేను కాదు, నా ఇంటి పక్కన వారు వారు తాగితే నాకు ఎక్కుతుంది. ఆయన ఎక్కడాడు అలా వచ్చినది కూడా నా సమయాలు కోలాట పాడపడతాను. ఓ రాముడా, నాలుగు కాళ్ళు ఎట్టు, కుడికాలు ఎడంకాలు, ఎడంకాలు కుడికాలు. మా చూసే పిల్లగాళ్ళందరూ ఏదంగా పాటలు పెట్టుకుని డాన్స్ చేశారు. ఎడమకాలు కుడికాలు, కుడికాలు ఎడంకాలు అడిగారు అనమాట. నేను చెప్పిన పాట పాడాలి. ఓ రాముడా, పాట పట్టుకుని సమయాలు పాట పాడు, డాన్స్ ఎత్తు కూడా అడిగారు. మా సార్లు అంటూనే ఉన్నారు, మా పిల్లలు అంటూనే ఉన్నారు. ఓ రాముడా, ఎంతసేపు ఇక్కడ ఉరికిచ్చారు? అయ్యా ఆ కాలుకి ఏ రాయి గుచ్చుకుందో ఏ ముళ్ళు గుచ్చుకుందో అందుకనే కాలు పైకి తెచ్చిన అంటారు. ఓ రాముడా, వెంకరాముడు, ఒక కాలు అడిగితే ఎవరికైనా అనుమానమే. నాగుల చవితి పండగ నాడు, నాగన్న పండగ నాడు, వయ్యా నాగుల చవితి పుట్టగాడికి పోయి నాగన్న పుట్ట చుట్టూ తిరిగి ఓ రాముడా నాగన్న పాడపాడి, నాగన్న నాగన్న పాడపాడి మళ్ళీ ఎడమ కాలు ఏడు అడిగినాడు రాముడు. నేను చెప్పిన కాలు అడిగాను అనమాట. మళ్ళీ నాగన్న పాడపాడు, ఎడమ కాలు
వేసిందాటో అది పారిపోయిందట.
అయ్యా ఎలాంటి వాడికి మా చూసే పిల్లలందరూ చూడగా వాళ్ళు చదువుకున్నారు చదువుకున్నారు తగ్గద్దు. అలా చదువుకున్నట్టయితే నాకన్నా పాట పాడతాను, మళ్ళీ ఎడంకాలు ఏడు అడిగిన మీద వేసుకుందా?
రెండు కాళ్ళు వేసిన ఎద్దు కూడా మా సార్లంట, మా టీచర్లంట, చూసే పిల్లగాళ్ళంట, ఏది రాముల వారి గుడి కాడికి పోయి, దేవుడి కాడికి పోయి, భద్రాచలం పోయి, ఓ రాముడా అయ్యా వారి చదువులు చల్లగా ఉండాలి, వారందరూ మంచిగా ఉండాలి, మాకు చదువులు రావాలి, మాకు ఉద్యోగాలు రావాలి, మా టీచర్లు చల్లగా.
రంగురంగుల muggulu చూసినప్పుడు మనకెంతో ప్రశాంతత కలుగుతుంది కదండి. సంక్రాంతి అంటేనే muggulu, muggulu అంటేనే సంక్రాంతి. ఈ రంగురంగుల ముగ్గుల ద్వారా దైవిక శక్తుల ఉనికిని అనుభవిస్తాము. మన ఇంట లక్ష్మీదేవి ఉండాలని దేవతల్ని స్వాగతించడానికి muggulu వేస్తూ ఉంటాము. అలాగే అతిథులను స్వాగతించడానికి కూడా మంచి మంచి muggulu గుమ్మంలో వేస్తూ ఉంటాము. చెడును అరికట్టడానికి, మంచి కలగడానికి తెల్లటి బియ్యం పిండితో muggulu వేస్తూ ఉంటారు. ఎక్కడైతే అందమైన muggulu ఉంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వెళ్తుందట. లక్ష్మీదేవి ఆయురారోగ్యాలు కలగాలని, ధనధాన్యాలు కలగాలని దీవిస్తారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సుఖశాంతుల్ని కూడా పొందవచ్చు. అందుకని సంక్రాంతి నాడు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఇలా అందమైన ముగ్గులని వాకిట్లో వేస్తూ ఉంటారు. bhogi సంక్రాంతి ముగ్గుల విషయానికొస్తే bhogimantalu, పొంగలి, చెరుకు గడలు, నెమళ్ళు, చిలుకలు, గీతల muggulu, చుక్కల muggulu ఇలా ఎన్నో muggulu వేస్తూ ఉంటారు. అలాగే అందమైన దీపాల muggulu కూడా వేస్తూ ఉంటారు. ఇక bhogi మంటలు విషయానికొస్తే మకర సంక్రాంతి పండుగకు ముందు రోజు వచ్చే bhogi పండుగను ఘనంగా జరుపుకుంటాం కదండి. ఈ పండుగ సందర్భంగా పిడకలను, కట్టెలను, పాత వస్తువులను bhogi మంటల్లో వేడుకలుగా విశ్వాసాల ప్రకారం సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు సరిగ్గా ఒకరోజు ముందు bhogi పండుగ జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామున నిద్రలేచి bhogi మంటలు వేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా చిన్నారులపై bhogi పళ్ళను కూడా పోస్తారండోయ్. బొమ్మల కొలువులు కూడా జరుపుతారు. అయితే సరిగ్గా bhogi రోజు మంటలెందుకు వేస్తారు తెలుసుకుందామా? శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయనం కాలంలో భూమికి దూరంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు దక్షిణాయానంలో తాము పడిన కష్టాలు బాధలను తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ bhogi మంటలను వేస్తారు.
బుక్ అనే సంస్కృత పదం నుంచి bhogi అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తుంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథస్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే bhogi పండుగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెబుతారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా bhogi రోజునే. ఇంకోవైపు ఇంద్రుడి పొగరును అణచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా bhogi రోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే bhogi రోజు అని, అందుకే ఈ రోజు bhogi పండుగను జరుపుకుంటారు. bhogi మంటల వల్ల సూక్ష్మక్రిములు నశిస్తాయి. మనకు శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. bhogi మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు పిడకలను మంటల్లో వేయడం ద్వారా శక్తివంతమైన గాలి విడుదలైనప్పుడు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాక ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా bhogi ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుడిని ఆరాధిస్తూ వాయుదేవుడికి గౌరవం ఇచ్చినట్లు భావిస్తారు. పైగా ముగ్గులు పెట్టడం వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. శుభ్రంగా తుడిచి కళ్ళాపు చల్లి ముగ్గు పిండితో ముగ్గు కనుక ఉన్నట్లయితే క్రిమికీటకాలు రావు. దీంతో ఆరోగ్యంగా ఉండవచ్చు. అలాగే ముగ్గు వేసేటప్పుడు వంగిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు చక్కని వ్యాయామం అవుతుంది. ఒక యోగాసనం లాగా ముగ్గు వేయడం జరుగుతుంది. ఇక గంగిరెద్దుల విషయానికి వస్తే, dudubasavanna అయ్యవారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ మన ఇంటి ముంగిళ్లలోకి వచ్చేస్తాయి కదండి. గంగిరెద్దులకు ముందుగానే శిక్షణనిచ్చి ఆభరణాలు, రంగురంగుల వస్త్రాలను గంగిరెద్దుకి అలంకరించి డోలు సన్నాయి ఊదుతూ ఇంటింటికి తిరుగుతారు. గ్రామాల్లోని రైతులు ధనధాన్య రూపాల్లో ఇచ్చే సహాయాన్ని అందుకుంటూ వారిని ఆశీర్వదిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. రాను రాను గంగిరెద్దులకు ఆదరణ తగ్గుతోంది. కానీ వారసత్వంగా వచ్చిన ఈ కళను వదిలివేయలేక ఇంకా కొనసాగిస్తున్నారు చాలామంది. గంగిరెద్దులాట సాంప్రదాయాలకు అద్దం పట్టే కళారూపం, సాంస్కృతిక విన్యాసం. సంక్రాంతి అంటేనే సాంస్కృతిక వారసత్వాన్ని గుర్తు చేసుకోవడం, అందులో గంగిరెద్దులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. అలాగే బొమ్మల కొలువు విషయానికి వస్తే వారి వారి కళాదృష్టి, ఆర్థిక స్తోమత, సౌకర్యాలను బట్టి వాళ్ళు మెట్లుగా పేర్చి రకరకాల బొమ్మలను అమరుస్తారు. దుర్గాదేవి రాక్షస విజయానికి గుర్తుగా ఈ బొమ్మల కొలువు పండుగ జరుగుతుంది. దీనికి ఈ అలంకరణకు 9 మెట్లుంటాయి. ప్రతి సంవత్సరం తప్పక ఒక కొత్త బొమ్మను కొని పాత బొమ్మలతో కలిపి బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తారు. పై మెట్లపై దేవుళ్ల బొమ్మలను ఉంచుతారు. అమ్మవారి బొమ్మలు కూడా ఉంచే ఈ చోటుని సత్వగుణానికి ప్రతీకగా నిర్వహిస్తారు. కింద ఉన్న మెట్లపై ప్రాపంచిక జీవితానికి సంబంధించిన బొమ్మలు ఉంచుతారు.
అవి తామస గుణాన్ని ప్రతిబింబిస్తాయని అంటారు. మధ్య భాగంలో క్షత్రియ ధర్మాన్ని తెలుపుతూ ఉండే రాజు, రాణి, యుద్ధవీరుల వంటి బొమ్మలు ఉంచుతారు. ఇక అన్నిటికన్నా పై మెట్లు మీద ఉంచే కలశం దేవీ కరుణకు సూచనంగా భావిస్తారు. ఈ మూడు గుణాలను అధిగమించిన వారికి దేవీ కటాక్షం లభ్యమవుతుందని అంటారు. ఇదే బొమ్మల కొలువు తత్వము. మెట్లపై తెల్లని వస్త్రము పరిచి ఆపై బొమ్మలను అమర్చుతారు. ప్రాంతీయ భేదాల వలన బొమ్మలను అమర్చడంలో కొన్ని భేదాలు కనిపిస్తాయి. మహిషాసురుణ్ణి చంపేందుకు దేవి కొంతకాలంగా సూది మొన మీద తపస్సు చేసిందంటారు. అందుకని బొమ్మల కొలువు ఉన్నన్ని రోజులు సూదిలో దారం పెట్టి ఏ పని చేయరు. భోగినాడు పెట్టి కనుమ రోజున ఈ బొమ్మల కొలువును ఎత్తేస్తారు. అలా 3 రోజులే ఉంటుంది ఈ కొలువు. సంక్రాంతి రోజు ప్రసాదాలతో పాటు పసుపు కుంకుమలు, తాంబూలాలు ముత్తైదువులకు తప్పనిసరిగా ఇస్తారు. ధనుర్మాసం నడిపించిన గోదాదేవి బొమ్మను కూడా తాంబూలాలలో ఇస్తారు. సో చూశారు కదా, nandigama తేజ DVR కాలేజ్లో జరిగిన సంక్రాంతి సంబరాలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. నేను చెప్పిన విషయాలు ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి, కమెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.